ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే రోజు అనగా మార్చి 14వ తేదీ 2014వ సంవత్సరంలో ప్రశ్నించడానికి పార్టీ పెడుతున్నానని చెప్పి జనసేన అనేటువంటి పేరుతో పార్టీ పెట్టిన సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పార్టీ ఆవిర్భావ వేడుకలను ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. దాదాపు దశాబ్ద కాలం పాటు పూర్తయి 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తులో ఏం చేయాలి, ఏం చేయబోతున్నాం అనేటువంటి విషయాలపై కార్యాచరణ ప్రకటిస్తామని ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ప్రకటించడం జరిగింది. సరే, వాళ్ళు ఏ విధమైన కార్యాచరణ ప్రకటిస్తారు, ఆ ప్రకటించే కార్యాచరణ ఏ మేరకు అమల్లో ఉంటుంది, లేదా ఏ విధంగా కృషి చేస్తారనేది తర్వాత చూద్దాం. పార్టీ పెట్టినప్పుడు కేవలం ప్రశ్నించడానికే పార్టీ పెడుతున్నానని, సమాజంలో అసమానతలు ఉండాయని, ప్రతి ఒక్కరికి రాజ్యాంగాధికారం దక్కాలని, అందరూ సమానంగా ఉండాలని, శాంతి భద్రతలు పటిష్టంగా ఉండాలని, ఇలా అనేక అంశాలపై ఆ రోజు ఉన్నతమైనటువంటి ఆశయాలతో తన పార్టీని ప్రకటించడం జరిగింది. సరే, పార్టీ ప్రకటించిన తర్వాత వచ్చినటువంటి సాధారణ ఎన్నికల్లో 2014లో తాను పోటీ చేయకుండా అప్పుడు తెలుగుదేశం, BJP కూటమిగా ఏర్పడినటువంటి పార్టీలకు మద్దతు ఇచ్చి తాను పోటీ చేయకుండా ఉండిపోవడం జరిగింది. సరే, అప్పుడు ప్రచారంలో రకరకాలుగా విమర్శలు, ప్రతి విమర్శలు, ఆయన సహజంగా ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెట్టినా అని చెప్పినప్పటికీ ఎవరిని ప్రశ్నించాలనో, ఎప్పుడు ప్రశ్నించాలనో, ఎందుకు ప్రశ్నించాలనో అనే దాని మీద ఈ రోజు కూడా స్పష్టత లేదు. కారణం, ఆయన అనుసరించినటువంటి అనేక అంశాలపై ఆయన యొక్క విధానకమైనటువంటి నిర్ణయాలు మనం పరిశీలించవచ్చు. తర్వాత 2014లో అప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2-3 సంవత్సరాల పాటు ఈ రాజకీయాల జోలికి రాకుండా దూరంగా ఎక్కడో ఉంటూ సినిమాలు చేసుకుంటూ, ఆ తర్వాత అవకాశం దొరికినప్పుడు, తనకు టైం దొరికినప్పుడల్లా రాష్ట్రానికి రావడం, చిన్న చిన్న పర్యటనలు చేయడం, నేను కూడా ఉండా గుర్తుపెట్టుకోండి, మా పార్టీ కూడా ఉంది కొంచెం గుర్తుంచుకోండి అనే విధంగా ఆయన ప్రవర్తించడం జరిగింది. తర్వాత అప్పుడు రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్ణయించినప్పుడు ఆయన కూడా ఇన్ని వేల ఎకరాలు ఎందుకు, ఇన్ని వేల ఎకరాలు అవసరం లేదు కదా, పచ్చని పొలాలు నాశనం చేసి రైతులకు అన్యాయం చేయకూడదనే ఉద్దేశంతో అప్పుడు ఆయన కూడా ఒక రకమైన నిరసన తెలపడం జరిగింది. తర్వాత ఆయన ఏ పార్టీలకైతే మద్దతు ఇచ్చిండో ఆ పార్టీలకు మెల్లమెల్లగా కొంత వ్యతిరేకత భావంతో దూరం కావడం, ఒకానొక సందర్భంలో కేంద్రంలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిని ఆంధ్రప్రదేశ్కు మీరేదో మంచి చేస్తామని మేము మద్దతు ఇస్తే, కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఏమంటే ఇవ్వలేదు, ప్రత్యేక ప్యాకేజీ కూడా సరైనటువంటి విధంగా లేదు, కాబట్టి మీరు రాష్ట్రానికి రెండు పాచిపోయిన లడ్డులు ఇచ్చినారని విమర్శించడం జరిగింది. తర్వాత 2019 ఎలక్షన్స్ వచ్చే టయానికి కొన్ని రోజులు కమ్యూనిస్టులతో, తర్వాత మాయావతి జట్టు కట్టి ఆయనకు ఎన్నికలకు పోయి ఆయన కూడా రెండు చోట్ల పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోవడం జరిగింది. తర్వాత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ మీద తీవ్ర స్థాయిలో తన యొక్క ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయపరమైనటువంటి ఆరోపణలతోనే 5 సంవత్సరాల కాలం పాటు కాలాన్ని వెలబించుకొని ఇది మంచా, ఇది చెడా, ఇది ఉపయోగపడుతుందా, ఇది ఉపయోగపడదా అనేటువంటి విచక్షణ మరిచి ఏదైనా తీసుకోండి, మంచి జరిగినా మంచి కాదు, చెడు జరిగినా మంచి కాదు. ఆ విధంగా ఒకటే సింగిల్ ఎజెండాతో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కక్షతో, రాజకీయ విభేదంతో ఏమన్నా జరగని తన రాజకీయ జీవితాన్ని సైతం పన్నంగా పెట్టి ఇతర పార్టీల ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా ప్రవర్తించి చివరిగా 2024లో కూటమిగా కట్టి తాను వాళ్ళ కార్యకర్తలు చాలామంది ప్రజలు లేదా జనాలు అనుకుంటున్నట్టు ఏ 40 సీట్లు 50 సీట్లు కాకుండా కేవలం 21 సీట్లు తీసుకొని 21 సీట్లకు గాను 21 సీట్లు గెలిచడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన మీడియా, అభిమానులు మాకు స్ట్రైక్ రేట్ 100% వచ్చింది, ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క సత్తా అన్నారు. రైట్, బాగానే ఉంది. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో మీకు స్ట్రైక్ రేటు 100% వచ్చింది, కరెక్టే. 2014 మార్చి 14వ తేదీన పెట్టిన పార్టీ 2024 మార్చి 14 వరకు అంటే దాదాపు దశాబ్ద కాలం పాటు మీకు స్ట్రైక్ రేటు ఏమీ లేదు. ఆ 2019లో కేవలం ఒకే ఒక సీటు గెలవడం జరిగింది. అంటే ఒక దశాబ్ద కాలం పాటు జనసేనకు ఉన్నటువంటి స్ట్రైక్ రేట్ జీరోగానే చెప్పవచ్చు. ఒకటిని పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఇప్పుడు స్ట్రైక్ రేటు 100% 100% అంటున్నారు. ఓకే, రైట్, ప్రజలు ఇచ్చిన తీర్పును దానికి కాదనేది కూడా ఎవరు లేరు. కానీ ఎలక్షన్స్కి ముందు ఈ పార్టీలో ఎవరైతే స్ట్రైక్ రేట్ 100% ఉందని ఎగిరెగిరి పడుతున్నటువంటి వ్యక్తులు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలక్షన్స్లో 2024 ముందు అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద మీరు చేసిన ఆరోపణలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటైనా నిరూపించగలిగినరా? రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ, ముఖ్యంగా అమ్మాయిలు మహిళలకు మిస్సింగ్ జరిగిన విషయంలో కానీ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కానీ, జరిగిన అభివృద్ధిపై కానీ, అప్పుడు సంక్షేమంపై కానీ ప్రతిదీ తప్పుడు ఆరోపణలు చేసిండ్రు. మీరు అధికారం లేకొచ్చినాక ఇది తప్పు నిరూపించిండ్రా? లేదు. అదేవిధంగా మీరు ఈ అధికారంలో ఉన్నప్పటికీ మీరు అధికారంలో లేనప్పుడు ఏ విధమైనటువంటి విమర్శలు చేసిండ్రో అదే విమర్శలు ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. 10 నెలల కాలం పాటు మీకు అధికారం వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇంకా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటే అధికారంలో మీరా వాళ్ళ? ఎవరు అధికారంలో ఉంటారు?
మీరే డైరెక్ట్గా కూడా కొన్ని సందర్భాల్లో ఒప్పుకున్నారు. రాష్ట్ర అప్పుల విషయం మేము చెప్పింది తప్పని ఒప్పుకున్నారు. అప్పుడు జరిగిన సంక్షేమ పథకాల విషయం తప్పని మీరు ఒప్పుకున్నారు. అనేక విషయాల్లో కూడా మీరు చేసిన ఆరోపణలన్నీ తప్పని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీ చర్యల ద్వారా నిరూపితం అవుతున్నాయి. ఇలాంటి విజయము, ఇలాంటి స్ట్రైక్ రేటు అవసరమా? మీరు నీతిగా నిజాయితీగా ఎలక్షన్స్కి ముందు పోయి, లేదు అప్పుడు మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉండి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో, మీరు ఏవైతే అప్పుడు సందేహాలు వెలబుచ్చిండ్రో వాటన్నింటికి పరిష్కారం చూపే విధంగా పరిష్కరించిన ఉంటే అది నిజాయితీతో కూడుకున్నటువంటి స్ట్రైక్ రేటు. ఎందుకు ఈ స్ట్రైక్ రేటు? ప్రజలను మోసం చేసే కదా ఈ స్ట్రైక్ రేటు. మీరు సొంతంగా కాకపోయినా కూటమిలో భాగంగా మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాల అమలులో ఇంత జాప్యం ఎందుకు జరుగుతుంది? ఒక పింఛన్లు మినహాయించి ఏది రాష్ట్రంలో అమలు కావట్లేదు. ఇది మోసం కాదా? ఏం ఉపయోగం ఈ స్ట్రైక్ రేటు? రాష్ట్రంలో అభివృద్ధి గురించి ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం ఒక పెద్ద బుల్లెట్ ట్రైన్ లాగా పెట్టుబడులు ప్రవాహం కొనసాగుతుందని. ఎక్కడ వచ్చినాయి పెట్టుబడులు? ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి రాష్ట్రంలో పెట్టుబడులు చెప్పండి. అది మోసం కాదా? ఇలా మోసంతో కూడుకొని రాజకీయ కక్షతో కూడుకున్నటువంటి స్ట్రైక్ రేటు ఎవరికి ఉపయోగము? కేవలం మీకు మాత్రం ఉపయోగము, సమాజానికి ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు కదా. మీరు ఎలక్షన్స్కి ముందు ఇచ్చిన ప్రతి హామీకి కూటమిలో భాగంగా నేను బాధ్యుని అన్నారు. ఇప్పుడు బాధ్యత తీసుకుంటున్నారా? ఏం బాధ్యత తీసుకోవడం లేదు. ఏదైనా జరిగినప్పుడు నానా హంగామా చేయడం, దానికి కూడా కారణం గత ప్రభుత్వ విధానాలే కారణం అనడం, కొన్ని రోజుల పాటు దూరంగా పోవడం, దాని గురించి మాట్లాడకపోవడం, ఒకవేళ ఎక్కడన్నా ఒకటి రెండు చెడు జరిగితే అది తెలుగుదేశం మీద తోసేయడం, ఇది నాకు సంబంధం లేదన్నట్టు వ్యవహరించడం మీ యొక్క విధానం అయిపోయింది. అధికారంలో ఉన్నా మీ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారే, అధికారంలో లేకపోయినా మీ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఏ రకమైన ప్రశ్నించడం ఈ భూ సమాజంలో, ఈ భూ ప్రపంచంలో ఎవరికి అర్థం కావడం లేదు. ఇంకా మీరేమన్నారు? కొన్ని కులాలకు రాజ్యాధికారం దక్కలేదు, ఆ కులాలకు సమన్వయం చేయాలన్నారు. ఏం సమన్వయం చేసిండ్రు? మీకు రాక రాక కూటమిలో భాగంగా ఒక ఎమ్మెల్సీ స్థానం వచ్చే ఆ ఎమ్మెల్సీ ఎవరికి ఇవ్వాలి? మీరు సహజంగా వెనుకబడిన వర్గాలకో, ఎస్సీకో, ఎస్టీకో, మైనార్టీలకు ఇవ్వాలి. కానీ మీ సోదరుడు నాగబాబు గారికి ఇచ్చుకుంటుండ్రు. ఇదేమి సామాజిక న్యాయం? ఇదేమి అణగార వర్గాల పట్ల మీకున్నటువంటి అభిప్రాయం? మీరు ఏమి అణగార వర్గాలు మీరు రాజకీయంగా పైకి తెచ్చే ఉద్దేశం మీకుంది? ఏం కనపడట్లేదే. మీరు పార్టీ పెట్టేటప్పుడు మీ ఉన్నతమైన ఆశయాలు, లక్ష్యాలు అవన్నీ ఏమైపోయినాయి? వాటిలో ఏవి కనపడట్లేదే, ఏవి ఆచరణలో అమలవుతున్నట్టు మనకు కనపడట్లేదే. ఎక్కడ ప్రశ్నిస్తుండ్రు?
అధికారంలో ఉన్నా అధికారాన్ని పంచుకుంటున్నా నీతి నిజాయితీ ఉంటే రాష్ట్రంలో జరుగుతున్న తప్పులను మీరు ప్రశ్నించాలి కదా. సరే, 2014 నుంచి 19 మధ్యలో మీరు అధికారాన్ని పంచుకోలేదు, సరే వదిలేయండి. ఇప్పుడు అధికారాన్ని పంచుకుంటున్నారు, మీరు కూడా డిప్యూటీ స్థాయి సీఎం స్థాయిలో హోదాలో ఉన్నారు. రాష్ట్రంలో ఈ 10 నెలల కాలంలో ఓడిపోయిన పార్టీ మీద ఏ రకమైన విధ్వంసమైన దాడులు లేదు, మాలాంటి వారు ఎవరన్నా వివిధ ప్లాట్ఫామ్ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, జైలులు పంపడం, ఇదేనా ప్రశ్నించడం? సమాజంలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపిన అధికారం మీకు ఉన్నప్పుడు మీలాగానే ప్రతి పౌరునికి కూడా ఆ హక్కు ఉంటుందనే విషయం మీకు తెలియదా? మీరు మీ నోటికి అద్దు అదుపు లేకుండా ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ లేదా ఒక రాష్ట్ర ప్రభుత్వాధినేతను కానీ ఏ విధంగా మాట్లాడినో, ఏ విధంగా ప్రశ్నించిండ్రో ఆ విధమైన హక్కులు ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి ప్రతి పౌరునికి ఉంటాయి కదా. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నించి మీరు ఎందుకు తట్టుకోలేకపోతుండ్రు? ఇంకా మీరన్నా వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రశ్నించిండ్రు, ఇప్పుడు వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరు ప్రశ్నించడంలే. కేవలం ఎలక్షన్స్కి ముందు మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వానికి, మీరు ప్రభుత్వం ఏర్పాటైతే మీరు ఏ విధమైనటువంటి హామీలు నెరవేరుస్తారో అవి సమాజానికి ఉపయోగపడతాయి, వాటి గురించి మాత్రం ప్రశ్నిస్తుండ్రు. ప్రశ్నించకూడదు, మాకు అధికారం ఉంది, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఏమి రాజకీయం? అందరిలాగానే సాధారణమైన రాజకీయమని అర్థం చేసుకోవాలి కదా. మీకు ప్రత్యేకత భిన్నత ఎక్కడ ఉంది? మీరు ఏం సమాజంలో మార్పు తెచ్చిండ్రు? మీకు ఏమన్నా ఈ 10 దశాబ్ద కాలం పాఠంలో ఒక్కటైనా స్థిర నిర్ణయం ఉందే? నిలకడతత్వం ఉందే? ఈరోజు చెప్పిన మాట రేపు కట్టుబడి ఉంటారా? రేపు కట్టుబడిన మాటను మొన్నాడు ఏమన్నా అమలు చేయగలుగుతున్నారా? అలాంటి పరిస్థితి కానీ అలాంటి విధానం కానీ ఈ దశాబ్ద కాలం పాటు ఎక్కడ కనిపించలే. ఒకటే ఒకటి మీకు స్థిరత్వం ఉంది. ఆ ఒక్కటేంది? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా ఉండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండడం. అది ఒక్కటి తప్పక మీ దగ్గర ఉన్నటువంటి స్థిరమైన నిర్ణయం, ఆలోచన. మిగతా ఏదంటైనా స్థిరత్వం ఉందే? ఈ దశాబ్ద కాలం పాటు తర్వాత ఇప్పుడు 11వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంలో ఇప్పటికైనా మీరు కూటమిగా మాత్రమే కొంత ప్రాంతానికి మాత్రం పరిమితం అయ్యింది. మీ యొక్క పరిమితి మీ యొక్క అధికారానికి మించిన మాటలు మాట్లాడుతున్నారే. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే కేవలం 21 చోట్ల గెలిచి మీరే రాష్ట్రాన్ని ఏదో మార్చుతామని, ఇంకా ముందు ముందు మేము అధికారంలో ఉంటామని, ప్రజాస్వామ్యంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయని స్పృహ కూడా మర్చిపోయి కేవలం కూటమిగా ఉంటే మాత్రమే అధికారం లేకొచ్చాను అన్నటువంటి భ్రమల్లో ఉంటే రాజకీయంగా పరిపక్వత లేని మాటలుగా మాత్రమే అర్థం చేసుకోవాలి కదా. సాధ్యమవుతుంది ప్రజాస్వామ్యంలో? పోనీ ఆ విధంగా మీ యొక్క విధానపరమైన నిర్ణయాలు ఏమైనా ఉంటున్నాయా? ఏమీ లేదు కదా. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, జరుగుతున్నది ఒకటి కదా.
ఇలాంటి వాళ్ళ పట్ల సమాజం ఎట్లా అర్థం చేసుకుంటుంది అనుకుంటున్నారు మీరు? ఖచ్చితంగా తప్పుగానే అర్థం చేసుకుంటుంది. సరే, మీకున్నటువంటి సినిమాల వల్ల ఒకరు ఇద్దరు మీకు సంబంధించిన అభిమానులు ఓహో ఆహో అనొచ్చు. ఆ ఓహో ఆహో ఈ 10 సంవత్సరాల పాటు కూడా కొనసాగింది. దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ రాజకీయంగా మీ పార్టీని మీరు ఫస్ట్ డెవలప్ చేసుకోవాలి. అలాంటి ఆలోచన లేకుండా ఊరికే ఏదో మాటల్లో చెప్పి మమ అనిపిస్తే ఏం జరుగుతుంది ఈ రాష్ట్రానికి మంచి? కేంద్రంతో మీరు ఏ విధంగా పోరాడుతున్నారు? పోరాడకపోయినా కలిసి కేంద్రంతో మంచి సమన్వయంతో రాష్ట్రానికి ఏమైనా సాధిస్తుండ్రా? ఏం కనపడలే. ఈ దశాబ్ద కాలం పాటు రాష్ట్రంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో మీరు రెండుసార్లు కూటమిగా కలిసి వచ్చినా కూడా అవే సమస్యలు ఇప్పుడు కూడా ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా మీరు చెప్పింది చేస్తున్నది అమలు కావట్లేదనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు రాష్ట్ర అభివృద్ధి కోసం, మీ లక్ష్యాల కోసం, మీ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయండి తప్పక కేవలం అధికారం కోసం మాత్రం మేము కలిసి ఉంటాం, మా ఈ రాష్ట్రానికి నష్టం జరిగినా పర్వాలేదు అనే ఉద్దేశం మీలో ఉంటే ప్రజలు కూడా వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తుంది. అధికారం అనేది మనం చాలాసార్లు అనుకుంటాం, ఏదో ఊరికినే అట్లా ఇస్తారని, అంత ఈజీగా ఉండదు. ప్రజలు ఒక పార్టీకి గెలిపించినా ఇంకో పార్టీని ఓడించినా చాలా డెప్త్గా ఆలోచిస్తారు. అది మనసులో పెట్టుకొని మలుచుకోనే విధంగా లేదు, ఆ విధంగా మీరు క్రియాశీలకంగా రాజకీయాలు ఉండాలంటే మీ కార్యాచరణకు చాలా ఘనంగా ఉండాలి.